చెప్పు, దీప్తి ఎక్కడుంది? విశ్వ ఎక్కడున్నాడు? చెప్పు.
సార్ నాకు తెలీదు సార్.
తెలీదన్న మాట వస్తే చంపేస్తాను రా నా కొడక. చెప్పు.
సార్ నాకు విశ్వ తెలీదు సార్, కానీ వాడి ఫ్రెండ్ వసీం నేను ఫ్రెండ్ సార్.
కిడ్నాప్ చేసిన అమ్మాయిలను ఎక్కడ ఉంచుతారు?
సార్ సిటీ అవుట్స్కట్స్లో 4 పాడుబడ్డ బంగ్లాలు ఉన్నాయి సార్.
ఆర్డర్ ఎన్ని రోజుల్లో వస్తుంది?
కిడ్నాప్ చేసిన 5 రోజుల్లో ఆర్డర్ వస్తుంది సార్.
ఆ 4 బంగ్లాలో దీప్తి ఎక్కడుందో తెలుసుకోవడం ఎలా?
ఎవరు తీసుకొచ్చిన అమ్మాయి ఏ బంగ్లాలో ఉందో వాళ్ళకే తెలియదు సార్.
వసీం ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు? నీ ఫోన్ ఇవ్వు. ఫోన్ ఇవ్వు.